Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే వంటింటి చిట్కాలతోటి మేము ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మన వీడియోలోకి వెళ్ళిపోయి మొదటి టిప్ ఏంటో చూద్దాము. మొదటి టిప్ వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లోకి ఇలాగా న్యూస్ పేపర్ చింపేసి అనేది వేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అనేది చేసుకోవాలి. చేసుకుని వాటర్లోకి అనేది వేసేసుకోవాలండి. చూస్తున్నా కదా, నేను చిన్న చిన్న ముక్కల కింద అనేది చేసేసుకున్నాను. వేసేసుకుని ఆ పేపర్స్ అనేది వాటర్లో బాగా నానాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేది పేపర్స్ అనేది ఏం చేయాలనేది చూపిస్తానండి. అందరింట్లోని ఫ్రిడ్జ్ అనేది ఉంటున్నాయి కదా, ఇప్పుడు అందరింట్లో లేదనేది కూడా లేదు కదండి. అలా ఫ్రిడ్జ్ అని యూజ్ చేస్తున్నప్పుడు అందులో మనం దోసపిండి, ఇడ్లీ పిండి అనేది రుబ్బుతూ ఉంటాము. ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు స్మెల్ అనేది వచ్చేస్తే పుల్లటి వాసన అనేది రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం వాటర్లో పేపర్ వేసి పెడితే అసలు స్మెల్ అనేది రాదు. సెకండ్ టిప్ ఏంటో చూద్దాము. సెకండ్ టిప్ వచ్చేసి ఇలాగ టీ స్ట్రైనర్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, ఇలాగా జ్యూస్ స్ట్రైనర్ అయినా స్టీల్ స్ట్రైనర్ అయినా యూజ్ చేస్తుంటాము. అలా యూజ్ చేసినప్పుడు మనం పై పైన క్లీన్ చేస్తుంటాము. సైడ్స్ అనేది డస్ట్ అనేది చాలా చాలా ఉంటుంది కదా, అలా ఉన్నట్లని ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. నేను కోల్గేట్ పేస్ట్ ఉంటే కోల్గేట్ పేస్ట్, లేదంటే డాబర్ రెడ్ ఉంటే డాబర్ రెడ్. నేను డాబర్ రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను. కొంచెం బ్రష్ అనేది పేస్ట్ అని పెట్టుకోవాలి. దానిపైనే షాంపూ యూజ్ చేస్తున్నానండి. క్లినిక్ ప్లస్ యూజ్ చేస్తున్నాను. ఇలాగ మొత్తం జ్యూస్ స్ట్రైనర్కి అనేది మొత్తం పట్టేస్తున్నానండి. ఆ స్ట్రైనర్కి అంతా కోల్గేట్ పేస్ట్, షాంపూ అంతా పట్టించేయాలండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా నేను బ్రష్ తోటి సైడ్స్ అంతా పట్టించేసాను కదా. అలాగే టీ స్ట్రైనర్ అనేది ఉంటుంది కదండి, దానికి కూడా నేను ప్లాస్టిక్ దాన్ని యూజ్ చేస్తున్నాను. స్టీల్ది ఉంటే స్టీల్ది కూడా సేమ్ ఈ ప్రాసెస్లోనే చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా పట్టించేసాను. ఈ విధంగా చూడండి, మధ్యలో కనబడుతుంది కదా మీకు కోల్గేట్ పేస్ట్ అనేది. కోల్గేట్ పేస్ట్ ఉంటే కోల్గేట్, లేదంటే డాబర్ రెడ్ అంటే డాబర్ రెడ్ అండి. ఇలా పేస్ట్ అంతా పెట్టుకున్నాను కదా, ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు హాట్ వాటర్ ఉంటుంది కదండి, నేను స్టవ్ మీద ఒక గిన్నెలోకి హాట్ వాటర్ అనేది మరగపెట్టి పెట్టుకున్నాను. ఇలా మరిగింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పేస్ట్ అంతా పెట్టి క్లీన్ చేసుకున్నట్లనే ఇప్పుడు ఈ హాట్ వాటర్లు అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ దాకా అట్లే వదిలేసేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత వాటిని తీసుకుని నీట్గా మనం క్లీన్ చేసుకుంటే చాలా నీట్గానే క్లీన్ అయిపోతుంది. అందులో సైడ్స్ ఉన్న డస్ట్ అన్నా లేదంటే తుప్పు మరకల కింద పెట్టేస్తే కదా, వాటిని కూడా ఈజీగా వదిలిపోతాయండి. మనకు జమ్స్ ఏమైనా ఉంటే కూడా శుభ్రంగా నీట్గానే క్లీన్ అయిపోతాయి. అందులో ఏది ఉండవండి. ఇలాగ ఒకసారి 1 మంత్కి ఒకసారి చేసుకోండి, చాలా నీట్గా అనేది ఉంటాయి. స్టీల్స్ అయినా సరే మనం టీ అనేది వడకడుతుంటాం కదా, అలాంటివి కూడా డస్ట్ అనేది అందులో చేరిపోయి అస్సలు వదలవు కదా. అలా వదిలినట్టుని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అయ్యే కాకుండా మనం డైలీ డైలీ యూజ్ చేస్తుంటాము, క్రీములు అనేది పెట్టేస్తుంటాయి కదండి, వాటిని కూడా ఈజీగా పోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు యూజ్ చేసిన వాటర్ ఉంటుంది కదండి, అవి వేస్ట్గా పడేయకుండా మనం కిచెన్లో అనేది నాప్కిన్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, కిచెన్ టవల్స్ అనేది. ఆ కిచెన్ టవల్స్ అనేది ఆ వాటర్లో అనేది పెట్టేసుకోవాలండి. హాట్ వాటర్ కాబట్టి అందులో ఉన్న జెమ్స్ కూడా పోతాయి. ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ వాటర్లో మొత్తం ములిగే విధంగా అందులో పెట్టేసుకుని వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఆ వాటర్ వేస్ట్ అవ్వవు, మనకి కిచెన్ టవల్స్ అన్నీ కూడా శుభ్రం అయిపోతాయి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగా మనం పచ్చిమిర్చి అనేది తెచ్చుకుంటుంటాం కదా, తెచ్చుకుని తుడుములు తీసి పెట్టేసుకుంటాము. మనం బాక్సులు అనేది పెడతాం కదా, ఒక్కోసారి బాక్స్ అనేది ఖాళీ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వాటర్ బాటిల్ అనేది తీసుకున్నాను, దాని పై మూతని కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసేసుకున్నాను కదా, కట్ చేసుకున్న దాన్ని ఇంకో బాటిల్ కూడా కట్ చేసుకునేలాగా పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఫ్రిడ్జ్లో ఏ పక్క పెట్టినా కూడా ఫేస్ అనేది ఆర్పే చేయకుండా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. చూస్తున్నా కదా, ఈ విధంగా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ జార్స్ అనేది తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం అంతా బేకింగ్ పౌడర్ అనేది వేసుకోవాలి. అట్లే ఒక మూత దాకా వెనిగర్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుని ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టుకునేలాగా గాలించేస్తే మన సైడ్స్ ఏమన్నా మన చట్నీ లేదంటే మసాలాని చేసుకుంటాం కదా, ఆ స్మెల్ అనేది ఉండిపోతుంటుంది. ఇలాగా మనం చేసుకోవడం వల్ల అందులో స్మెల్ అనేది లేకుండా చాలా నీట్గానే క్లీన్ అయిపోతుందండి. బేకింగ్ పౌడర్ ఆల్మోస్ట్ అనేది మన క్లీనింగ్ ప్రాసెస్ చాలా బాగా యూస్ అవుతుంది కదా, వెనిగర్ కూడా అలాగే యూస్ అవుతుందండి. చూస్తున్నా కదా, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. స్మెల్ అనేది ఏది లేకుండా చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి వీక్షండి. Thank you for watching.